పండుగ పూట విపక్ష కూటమి భోగి సంకల్పం తీసుకుంది. రాష్ట్రానికి పట్టిన వైసీపీ పీడ విరగడై స్వర్ణయుగం తిరిగి రావాలని చంద్రబాబు, పవన్ ఆకాంక్షించారు. మందడంలో జరిగినటువంటి భోగి వేడుకల్లో జీవోలను తగలపెట్టారు. అయితే పండుగ పూట సైతం అబద్ధాలు మాట్లాడే లీడర్లు ఆ ఇద్దరేనంటూ వైసీపీ లీడర్లు కౌంటర్ ఇచ్చారు.
ఆంధ్రుల రాజధానిగా అమరావతి ఉంటుందన్నారు టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్. ప్రజా సంక్షేమ పాలన మళ్లీ అమరావతి నుంచే ప్రారంభమవుతుందన్నారు. రాజధాని గ్రామమైన మందడంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలకు చంద్రబాబు, పవన్ హాజరయ్యారు. తెలుగు జాతికి స్వర్ణయుగం సంక్రాంతి సంకల్పం పేరుతో జరిగిన కార్యక్రమంలో ఇద్దరు నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవోలు మంటల్లో వేసి తగలబెట్టారు. అధికార వైసీపీకి కౌంట్ డౌన్ ప్రారంభమైందన్నారు చంద్రబాబు. రాజకీయ హింస, అక్రమాలు, మోసపు హామీలు, అధికార మదం, జగన్ అహంకారాన్ని కూడా భోగిలో తగలబెట్టామన్నారు. ఎన్నికల ముందు అమరావతి రాజధానిగా ఉంటుందన్న సీఎం జగన్ ఇప్పుడు 3 రాజధానుల పేరుతో విశాఖ పోతున్నామంటున్నారని చంద్రబాబు మండిపడ్డారు.
మళ్ళీ ఆ చీకటి జీవోలన్నీ తగలబెట్టాం. ఈరోజు నేను, పవన్ కళ్యాణ్ గారు మేమిద్దరం హామీ ఇస్తున్నాం, మన రాజధాని అమరావతి. ఇది ఆంధ్రప్రదేశ్ కి సస్యశ్యామలం చేయడానికి, ఆంధ్రప్రదేశ్ కి అన్ని విధాల ప్రజా రాజధానిగా ఉపాధి అవకాశాలు గాని, ఇంకో పక్క సంపద సృష్టించే కేంద్రం గాని, ఇక్కడి నుంచే ప్రజలకు మళ్ళా సంక్షేమ కార్యక్రమాలు అందించే విధంగా పేదల పరిపాలన ఇక్కడి నుంచే ప్రారంభం అవుతుంది.
నాలుగేళ్లుగా రాష్ట్రానికి పట్టిన పీడ విరగడయ్యే సమయం ఆసన్నమైందన్నారు పవన్ కళ్యాణ్. రాష్ట్రానికి పట్టిన కీడు పీడను భోగిమంటల్లో కాల్చివేశామన్నారు పవన్. ప్రతిసారి జై అమరావతి అన్నప్పుడల్లా జై ఆంధ్ర నినాదాన్ని కూడా లేవనెత్తాలని సూచించారు.
4 సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి పీడ పట్టింది. ఆ పీడ తొలగిపోయే టైం అయింది. ఆ కీడుని, ఆ పీడని ఈ రోజున భోగి మంటల్లో కాల్చేసాం. ఈరోజు ఆంధ్ర కోసం మీరు 5 కోట్ల మంది ప్రజల కోసం మీరు ఈ రోజున రాజధాని ఇచ్చారు. జై అమరావతితో పాటు జై ఆంధ్ర నినాదాన్ని కూడా మీరు తీసుకెళ్లాల్సింది. ఎందుకంటే మీరు అన్నప్పుడల్లా మీరు ప్రజలకు తెలుస్తూ ఉంటుంది మీరు చేసిన త్యాగాలు.
పండగ పూట సైతం అబద్దాలాడే లీడర్లు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అని వైసీపీ నేత మల్లాది విష్ణు ఆరోపించారు. అమరావతి అంటూ ఎన్నికల ముందు తిరిగిన చంద్రబాబును అందుకే ప్రజలు పక్కన పెట్టారన్నారు విష్ణు.
పండగ పూట కూడా అబద్ధాలు మాట్లాడేటటువంటి లీడర్లు ఎవరంటే వాళ్ళిద్దరే. భోగి మంటల్లో జీవోల్ని తగలబెట్టి ఏదో ఆయన మాట్లాడాడు. నువ్వు అమరావతి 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 అని 5 సంవత్సరాలు జపం చేసిన తర్వాత నిన్ను ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఘోరంగా ఓడించారు.
పెద్ద పండుగ వేళ విపక్ష కూటమి రాజకీయ రణనగారా మోగించగా దానికి వైసీపీ కూడా అదే స్థాయిలో కౌంటర్ ఇస్తోంది.